హలో అందరికీ, మిరపకాయ బజ్జీలు రెడీ చేస్తున్నాం ఈజీ ప్రాసెస్లోనే. ఒక కప్ శనగపిండి తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు బియ్య పిండి తీసుకోవాలి. బియ్య పిండి తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయి మిర్చీలు. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అలా టెన్ మినిట్స్ వదిలేయాలి. నెక్స్ట్ మనం చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత మిరపకాయలు తీసుకొని కట్ చేసుకొని మిరపకాయ గింజలన్నీ తీసేసుకోవాలి. ఇలా ముందుగా నానబెట్టుకున్న చింతపండును మిరపకాయ బజ్జీ మిరపకాయ వాటికి అంతా ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే స్పైసీ కొంచెం తగ్గుతుంది చింతపండు పెట్టుకుంటే. నెక్స్ట్ కడాయి తీసుకొని ఆయిల్ పోసుకోవాలి. మిర్చీలు శనగపిండిలో ముంచుకొని వే వేయించుకోవాలి. ఇలా వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా వేయించుకోవాలి. మనం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మనం అన్నీ వేయించుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. మిరపకాయ బజ్జీలు అన్నీ వేయించుకున్న తర్వాత రెడీ అవుతుంది. ఇలా ఈజీ ప్రాసెస్లోనే ఎంతో టేస్టీకరమైనది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.